నంద్యాల సంజీవ్ నగర్ లో వెలిసిన కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పదహారవ తారీఖు నుంచి ధనురాశి ప్రారంభమైనవి. ఈ ధనుర్మాసంలో శ్రీ భగవత సేవ సమాజ్ వారు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అదే విధంగా ఇరవై ఆరో తేదీన ఉదయం నుండి శ్రీవారికి అత్యంత ప్రీతికరమైన తులసితో లక్ష తులసి అర్చన, తదుపరి గోదాదేవి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నివేదన అంటే అమ్మవారికి ప్రీతికరమైన పాయసం నివేదన చేయబడును. ఈ పూజకు వచ్చే భక్తులు మీకేం తోచినంత తులసి తీసుకొని స్వామి వారికి సమర్పించాలని తెలిపారు.
సినన్న.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి ధనుర్మాస శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈ నెల పదహారు నుంచి ధనుర్మాస మహోత్సవంలో అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ప్రతినిత్యము స్వామివారికి పంచామృత విధాన అభిషేకము, విష్ణు సహస్రనామార్చన, లక్ష్మీ గోదా అష్టోత్తర కార్యక్రమంతో పాటు అనేక ఉత్సవాలు జరగడం జరిగినది. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రీతికరమైన లక్ష తులసి అర్చన, కుడారాయి నివేదన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కావున ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ లక్ష తులసి అర్చనకు వచ్చు భక్తులు మీకు తోచినంత తులసి దళాలు తీసుకొని వచ్చి స్వామివారికి సమర్పించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తేదీ అంటే వచ్చే శనివారం రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దివ్య ఊంజల సేవ మరియు దీపాలంకరణ సేవ ఏర్పాటు చేయడమైనది. కావున ఎవరైనా పాల్గొనదలుచుకుంటే ఆఫీస్ నందు మీ పేర్లు నమోదు చేసుకుని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్. భాగవత ప్రియులకు మరియు భక్తాగ్రేసరులకు అందరికీ ధనుర్మాసం మరియు నూతన ఆంగ్ల సంవత్సర శుభ ముందస్తు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన అందరికీ విదితమే, శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ముఖ్యమైన మాసములలో ఈ ధనుర్మాసం ఒకటి. అటువంటి ఈ ధనుర్మాసం ఈ మాసం పదహారవ తారీఖు నుంచి మొదలైనది.
అటువంటి ఈ ధనుర్మాసంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు అనగా రేపు గురువారం ఉదయం ఎనిమిది గంటలకి లక్ష తులసి అర్చన వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తులసి దళాలతో దాదాపు లక్ష జపములతో స్వామివారికి ఈ లక్ష తులసి అర్చన చేయబడుచున్నది. అదేవిధంగా గోదాదేవికి ప్రీతికరమైనది కూడారై నివేదన అనగా అమ్మవారికి పాయసముతో నివేదన కూడా చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి మరియు శ్రీవారి దర్శనం పొందగలరని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు అనగా ఈ శనివారం పూట సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి ఇష్టమైన ఊంజల్ సేవ కూడా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో సాయంత్రం ఆరు గంటలకు ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తులెల్లరూ అందరూ అన్ని కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందగలరని కోషిస్తున్నాము.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.